జై తిరువూరు. దాదాపు దాదాపు ఎనిమిది నెలలుగా దాదాపు ఎనిమిది నెలలుగా అంటే దాదాపు ఫిబ్రవరి నుంచి ఈ తిరువూరు గడ్డ మీద చంద్రబాబు నాయుడు గారు పంపించిన తెలుగుదేశం కార్యకర్తగా పనిచేస్తూ నాలుగు నెలల క్రితం తిరువూరులో ఇరవై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం జెండా ఎగరేసే అదృష్టం నాకు కలిగినందుకు ఆ అవకాశాన్ని ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, ఎంపీ కేశినేని చిన్ని గారికి, అన్నిటికీ మించి తిరువూరు ప్రజలందరికీ తిరువూరు ప్రజలందరికీ నేను ఎన్ని జన్మలెత్తినా ఆ రుణం తీర్చుకోలేను. పెద్దలు పూజ్యులు వర్లరామయ్య గారు ఇందాక ఒక మాట అన్నారు, ఇలాంటి సమావేశం ఏర్పాటు చేసుకోవడం దురదృష్టకరం అని. నిజంగానే నేను ఒక ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ప్రజా జీవితంలో ఎన్నోసార్లు ఎన్నో విషయాల మీద సుదీర్ఘంగా ఎన్నో విషయాలు మాట్లాడాను. కానీ గత నాలుగు నెలలుగా తిరువూరు శాసనసభ్యుడిగా నేను నా పందాల్లో పనిచేసుకుంటూ వెళ్తున్న క్రమంలో ఇటీవల జరిగిన రెండు మూడు సందర్భాల్లో, రెండు మూడు సంఘటనల్లో నా మాటల్ని, అలాగే నేను తీసుకున్న కొన్ని నిర్ణయాల్ని, ఆ నిర్ణయాల అవి నిర్ణయాలు సముచితమా కాదా అని జరిగే చర్చ విషయంలో నిన్న మన పార్టీ కేంద్ర కార్యాలయంలో పెద్దలందరూ నన్ను పిలిచి వివరణ అడిగినప్పుడు నేనేం చెప్పానంటే, నా వైపు నుంచి ఏ విధమైన తప్పు జరిగినట్టు మీ దృష్టికి వచ్చిందో మీ దృష్టికి వచ్చిందో ఆ తప్పులు దిద్దుకోవాల్సిన బాధ్యత నాది. భవిష్యత్తులో అలాంటివి జరగకుండా నేను నా విధులు నిర్వహిస్తానని నిన్న పెద్దలందరికీ చెప్పాను. అంటే ఇక్కడ ఇప్పుడు నేను కారు దిగంగానే కొంతమంది కార్యకర్తలు కొన్ని స్లోగన్స్ ఇస్తుంటే నేను వాళ్ళని ఆపి నేను మూడు స్లోగన్స్ ఇచ్చి బయటకు లోపలికి వచ్చాను. మొదటిది, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. రెండు, వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం. మూడు మూడు వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఒక సాధారణ వ్యక్తినైన నన్ను ఈరోజు తిరువూరు ప్రజాప్రతినిధిగా తిరువూరు ప్రజాప్రతినిధిగా అవకాశం ఇచ్చి తిరువూరు అభివృద్ధి కోసం పనిచేసే అవకాశం కల్పించింది. కాబట్టి మళ్ళీ నిన్న పార్టీ పెద్దలకి, ఈరోజు మళ్ళీ మన పెద్దల సమక్షంలో, ప్రజల సమక్షంలో మళ్ళీ చెప్తున్నాను, తిరువూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం రాబోయే రోజుల్లో అన్ని రంగాల అందరి అభివృద్ధి కోసం పనిచేస్తూ కార్యకర్తలతో కానీ స్థానిక నాయకత్వంతో కానీ ఎలాంటి సమన్వయం లేకుండా పనిచేస్తూ వెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పార్టీ సందేశం మీ అందరికీ చెప్పారు. కాబట్టి అందరూ కూడా క్రమశిక్షణగా ఉండి తిరువూరు నియోజకవర్గంలో మళ్ళీ ఇంకొకసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా పార్టీ నడిచే విధంగా మనందరూ క్రమశిక్షణగా ఉందాం. ఇక్కడ ఇందాక కూడా చెప్పారు, ఎంపీ గారికి జిందాబాదు, ఎమ్మెల్యే గారికి జిందాబాదు వద్దు, క్రమశిక్షణగా ఉందాం. ఉండి అధినాయకుడు చెప్పిన మాటలని మనం పాటిద్దాం. ఇంకొకసారి చెప్తున్నా, ఎవరు అత్యుత్సాహం ప్రదర్శించినా మాకే ఇబ్బంది. అత్యుత్సాహం వద్దు, చెప్పే మాటలు జాగ్రత్తగా వినండి, చెప్పే సందేశాన్ని వినండి. అధినేత వారు క్రమశిక్షణగా ఉండాలని అందరినీ కోరారు. తిరువూరు నియోజకవర్గం చాలా రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. దీంట్లో మరొక్కసారి చెప్తున్నా, మీ అందరి కృషి ఉంది.
పెద్ద అగ్నిగుండం జావాగా మారిపోతుంది, ఏదో సారీ లావాగా మారిపోతుంది, ఏదో జరుగుతుంది అనుకున్నాం. కానీ ఈ రోజున మన శాసనసభ్యుడు పార్టీకి నాకు కొంత అవగాహన సమస్య వచ్చింది. ఈ రోజు నుంచి నేను పార్టీకి అనుగుణంగానే, పార్టీ నాయకులాగానే నేను వ్యవహరిస్తాను. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఎంపీ గారి దృష్టిలో పెడతా, స్థానిక నాయకత్వాన్ని సంప్రదిస్తా, సమిష్టి నిర్ణయాలు మాత్రమే తీసుకుంటా. గతంలో జరిగింది, గతంలో ఏదైతే జరిగిందో కొంతమంది మనస్తాపానికి గురయ్యారో అటువంటి భవిష్యత్తులో జరగకుండా చూసే బాధ్యత కూడా నాదని ఆయన చెప్పారు. అయినా కూడా.